హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సంక్రాంతికి సాంప్రదాయమైన వంటకాల్లో ఒకటైనది arasalu. ఈ అరిసెలను చేయడం చాలామంది కష్టం అనుకుంటారు, కొంతమందికి అయితే వండడం రాదు కదా. అలాంటి వారి కోసం తడిపిండి పాకం అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను చెప్పే కొలతలు టిప్స్తో పాటిస్తే ఫస్ట్ టైం చేసినా పాడవకుండా చక్కగా వస్తాయండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. బియ్యపిండిని పొడిపిండి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్తో తీసుకుంటున్నాను. దాదాపు పావు కేజీ పిండి పడద్ది కప్పు. మీ దగ్గర అవి లేకపోతే గ్లాస్తో అయినా కొలతగా తీసుకోండి, అప్పుడే అరిసెలు పాడవకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇది జల్లించుకోవాలి పిండిని. నెక్స్ట్ ఈ పిండిలోకి అరకప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నానో అదే క్వాంటిటీలో అరకప్పు గోధుమ పిండిని తీసుకుని పిండిని కూడా జల్లించుకోవాలి. పిండి ఇలా జల్లించుకోవడం వలన చక్కగా కలిసి సాఫ్ట్గా వస్తాయండి arasalu. పిండినంతా ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నానో అదే కప్పుతోటి బెల్లాన్ని తీసుకోవాలండి. స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకోవడం కోసం కప్పున్నర నీళ్లను పోసుకుని బెల్లాన్ని లో ఫ్లేమ్లో కరిగించుకుంటే సరిపోతుంది. పాకం పట్టవలసిన అవసరం లేదు, ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం నీళ్ళని ఇలా జల్లెడతోటి ఫిల్టర్ చేసుకోండి. ఇసుకేమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఇలా మరుగుతుండగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. నీళ్లు ఇలా మరుగుతుండగా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండిని కలుపుకోవాలి. ఇక్కడే ఉందండి అరిసెల సీక్రెట్ అంతా. పిండిని ఎంత బాగా కలుపుకుంటేనే arasalu మనకి పొంగుతూ సాఫ్ట్ మెత్తగా ఉంటాయి. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండి. ఇలా కలుపుకుంటేనే arasalu కూడా ఎక్కువ ఆయిల్ పీల్చకుండా చక్కగా వస్తాయి. పిండి ఈ విధంగా రెడీ అయ్యాక ఇదిగోండి నేను చూపిస్తున్నాను, చూసారు కదా. కొద్దిగా పిండి ఇలా తీసుకుంటే చేతికి అతుక్కోకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలి. పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పిండి ఆరిపోకుండా ఒక ప్లేట్ను వేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు అరిసెల్ని తయారు చేసుకోవడం కోసం కవర్ కానీ డిష్ పేపర్ కానీ తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకుని చేత్తోటి ఇలా రోల్ చేసుకుని కవర్ మీద పెట్టుకుని అరిసె షేప్లో చేసుకోవాలి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా ఒత్తుకోండి, లేదా పెద్దగా కావాలంటే పెద్దగా, మీకు ఇష్టమైన సైజులో ఒత్తుకోండి. నేనైతే ఇలా చిన్నగా ఒత్తుకుంటున్నాను.
ఇలా ఈ షేప్లో రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, ఇది ఒక్కొక్కటిగా తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అరిసె వేసిన వెంటనే తిప్పకండి. ఒక నిమిషం ఆగిన తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవడమే. అలాగే మిగిలిన పిండినంతా కూడా అలాగే ఒత్తుకుని అరిసెల కింద వేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన sankranthi special arasalu రెడీ. arasalu చేయడం రాదు అనుకున్న వారు ఎవరి సహాయం లేకుండా మీరే ఇలా చేసుకోవచ్చు. ఇలా కొలతలు ఈ టిప్స్తో పాటిస్తే చేసుకుంటే ఫస్ట్ టైం చేసిన మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సంక్రాంతికి ఈ అరిసెల్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మరి హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక హెల్దీ అయిన మంచి రెసిపీతో మళ్ళీ వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.